ఈరోజైతే వెజ్ పలావ్ రెడీ చేయబోతున్నానండి. దానికోసం ఈ ప్రిపరేషన్స్ అన్నీ. ఆయిల్ హీట్ అయిపోయింది, మసాలాలన్నీ వేసేసాను. బిర్యానీ ఆకు, ఒక ఎలాచి, పట్టా మొగ్గ, బిర్యానీ అవి వేడైన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ఆనియన్స్ బాగా వేపుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత అందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేగనివ్వాలి. బాగా దోరగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు, టమాటాలు, కొత్తిమీర, పుదీనా అవన్నీ కూడా వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇప్పుడు దానిలోకి ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారపొడి వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకొని దాన్ని స్లిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలండి. అలా మగ్గితే మసాలా అంతా బాగా పడుతుంది. ఇలాగా ఇప్పుడు రైస్ టూ గ్లాసెస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ పోసుకొని బాగా ఎసురు తెల్లనిచ్చి పెట్టుకోవాలండి. ఎసురు తెల్లే లోపల పెరుగు రెడీ చేసేసుకున్నాను. రైస్ వేసేసి కలిపెట్టేసాను. రెడీ అయిపోయిందండి వెజ్ పలావ్. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకునేది వేడి వేడి వెజ్ పలావ్ పెరుగుతో సూపర్.